హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అంటే ఈ మృగశిర కార్తీ రోజు మీరు fishcurry చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. అంటే మాకు మాత్రం మార్నింగ్ నుంచి ఎదురు చూస్తే ఈవినింగ్ వరకు చేపలు వచ్చినాయి. ఒక 2 కేజీస్ మాత్రం తీసుకున్నాం. కాస్తంత ఫ్రై, అలాగే కాస్తంత పులుసు కూడా పెట్టుకున్నాం. చాలా ఈజీ అండి. అంటే సమ్మర్ వెళ్ళిపోయి ఇక వర్షాలు స్టార్ట్ అవుతాయి కదండి. అంటే ఇది తింటే చలువ చేస్తుందని ఇక చాలామంది అంటే హెల్తీగా కూడా ఉంటారని, అంటే కంపల్సరీగా ఈరోజు ఫిష్ తినాలని చాలామంది అంటారు, అంటే మన పూర్వకాలం నుంచి. అందుకే ఇక ఈరోజు ఎంతైనా ఎట్లయినా చేసి తిందాం అనుకొని ఈవినింగ్ వరకు వెయిట్ చేసి తెప్పించుకొని కర్రీ చేసుకున్నాం. దీనికోసం ముందుగానైతే ధనియాలు అంటే చూపించిన మసాలా మొత్తం ఫ్రై చేసుకోండి. అంటే స్మెల్ వచ్చేంత వరకు సిమ్లోనే, హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు ఇలా మొత్తం వేయించుకొని చల్లారిన తర్వాత ఇలా పొడి చేసుకోండి. దీంట్లో మరీ ఎక్కువ మసాలాలు వాడాల్సిన అవసరం లేదు. అలాగే ఒక 3 ఉల్లిగడ్డలు, ఒక టమాటా, 2 పచ్చిమిర్చి వేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోండి. చాలా ఈజీగా అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక అంటే మీ ఇష్టం, కడాయి అయినా పెట్టుకోవచ్చు, లేదా కంచుడైనా గంజైనా ఏదైనా పర్లేదు. పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని కాస్తంత బిర్యానీ ఆకు, లవంగ, ఇలాచి, అలాగే కాస్తంత కరివేపాకు, కాస్తంత సాజీరా, అలాగే మనం ముందుగానే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా మీ ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. అంటే ఆనియన్స్తో పాటు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ మొత్తం దీంట్లో వేసుకోండి. ఇందులో వేసుకొని తగినంత పసుపు, నేను మాత్రం ఇక్కడ 5 చెంచాల కారం వాడిన చూసారు కదండి. ఇలాంటి గాంటె మాత్రం ప్రతి ఇంట్లో ఉండే ఉంటుంది కదండి. ఆ గాంటెతోటి అంటే దాన్ని ఫుల్ చేసేస్తే 5 చెంచాలు వచ్చింది. 5 చెంచాల కారం కూడా వేసుకొని పచ్చి వాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే మన మసాలా గ్రేవీ మొత్తం పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టు. దీని తర్వాత మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసుకోండి. అంటే మీకు ఇక్కడ ఇష్టం ఉంటే చింతపులుసు కూడా వాడుకోవచ్చు, చింతపులుసు వేసుకోండి. లేదా ఆ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ మొత్తం మరిగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టిన మసాలా, దీంతోపాటు కాసంత ఫిష్ మసాలా, దీంతోపాటు తగినంత సాల్ట్ ఉంటే కనుక కొత్తిమీర లేదా కరివేపాకు వేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకొని చూసారు కదండి, గ్రేవీ కాసంత చిక్కబడంగానే, అంటే మనం చింతపులుసు వేస్తే మాత్రం ఇంకా మార్నింగ్ వరకు కర్రీ మరీ గ్రేవీగా అయిపోతుంది, మస్తు టేస్ట్ ఉంటుంది. అంటే చేపల కర్రీ చేసిన రోజు కంటే నెక్స్ట్ డే తింటేనే టేస్ట్ బాగుంటుంది. అంటే మార్నింగ్ చేస్తే ఈవినింగ్, ఈవినింగ్ చేస్తే మార్నింగ్ తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. దీంట్లోనే మనం ముందుగానే కడిగి పెట్టుకుని, అంటే కాస్తంత సాల్ట్ వాటర్లో వేసి కడుక్కోండి, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. చాలామంది బాగా నీచు వస్తుంది అనుకుంటారు. కాస్తంత పసుపు, కాస్తంత సాల్ట్ వేసి కడుక్కున్నారంటే నీచు వాసన కూడా రాకుండా ఉంటుంది. ఇలా వేసుకొని సిమ్లో ఒక 5 నిమిషాలు మెల్లంగా, అంటే పీసులు కలపకుండా మనం అటు సైడ్ ఇటు సైడ్ పట్టుకొని గంజిని కలుపుకున్నారంటే అయిపోద్ది. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో చేపల పులుసు. అలాగే కాసంత ఫ్రై కూడా చేసిన. ఫ్రై కోసం ముందుగా ఒక 8 పీసెస్ మాత్రం తీసుకున్నా, అంటే 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 8 పీసెస్ తీసుకున్నా, 2 2 పీసెస్ రావడం కోసం. దీంట్లోనే మంచిగా అల్లం మసాలా, అలాగే తగినంత పసుపు, కారం, ప్రతిదీ మసాలా మొత్తం పట్టించి ఒక 15 మినిట్స్ పక్కకు పెట్టుకొని ఒక కడాయిలో కాసంత కొద్దిగా అంటే ఆయిల్ అనేది కొద్దిగా వేసుకోండి, అంటే మీ ఇష్టం. ఇలా ఆయిల్ కాసంత ఎక్కువ, నేను మాత్రం ఇక్కడ ఎక్కువనే వేసిన. ఇలా వేసుకొని వన్ సైడ్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లోనే ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ 5 మినిట్స్ ఇలా తింపుకొని చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.